హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని నాగేంద్ర నగర్లో మా ఇంటి దగ్గర వినాయకుని పూజ చేసాం అనమాట. అంటే మేము పూజకు కూర్చున్నాము మా ఫ్యామిలీ. ఈరోజు తీర్థ ప్రసాదాలన్నీ మేము ఇచ్చాము. మాతో కలిపి వేరే ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా కలిసి ఇచ్చామన్నమాట. ఈరోజు మా వాడు చూడండి ఇక్కడ ప్రసాదం తింటున్నాడు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ డ్యాన్స్ చేస్తున్నారు. అది సౌండ్ కాపీరైట్ వస్తుందని నేను తీసేసాను అనమాట. ఈ బాబుని డ్యాన్స్ వేయమని చెప్పి అడిగాను, వాడు వేయలేదు, కానీ చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇక్కడ పిల్లలందరూ చాలా యాక్టివ్గా ఉంటారు ఈ మండపాల్లో. ఇదే అన్నమాట మా మండపము. ఇక్కడ అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ మా ఇంటి పక్కన అక్కగారు ఏదో చెప్పారు, నేను వింటూ ఉన్నాను అన్నమాట. ఇక్కడ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వీళ్ళు డ్యాన్స్ అక్కడ మైక్ పాడైపోతుందని చెప్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ నుంచి మనం నేను కూడా తింటాను కానీ అటు వెళ్ళాను అనమాట. ఈరోజు మాత్రం పూజ చాలా బాగా జరిగింది. మేము ఇంతకుముందు మా ఇంటి దగ్గర కరోనా ముందప్పుడు అప్పుడు అక్కడ మా ఇంటి పక్కన పూజ చేసామన్నమాట. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఆ అవకాశం దొరికింది, అందుకని చాలా హ్యాపీగా ఉందన్నమాట. అక్కడ సైడు భోజనం అదే ప్రసాదాలు పెడుతున్నారు. అంతా అయిపోయింది, అందరూ తిన్నారు. నేను పూజ అప్పుడు వీడియో తీయలేదన్నమాట. ఇంకా మనమే పూజ చేస్తున్నప్పుడు వీడియో, మా పిల్లలు కూడా పూజలో కూర్చున్నారు, అందుకని వీడియో తీయలేదు. ఇక్కడంతా ప్రసాదాలు పెడుతున్నారన్నమాట. ఈ లైను మా పక్క లైను, ఈ నాగేంద్ర నగరు. ఇంక మేము వచ్చి మేము కూడా ప్రసాదాలు తీసుకొని వెళ్ళామంట. ఇంకా మేమే లాస్ట్. ఈ వీళ్ళు మాత్రం వీళ్ళు ఫ్రెండ్స్ ఏదో కమిటీ వాళ్ళు మాత్రం చాలా కష్టపడతారు. చాలా కష్టపడి చాలా బాగా చేస్తున్నారు వీళ్ళందరూ. వీళ్ళందరికీ thank you, thank you very much. And ఇదిగోండి ఇక్కడ మన ఇదిగోండి ఇక్కడ మన ఇక్కడ మాకు ఒక షాప్ ఒకటి ఉంది మా ఇంటి దగ్గర, రఘు సూపర్ మార్కెట్ అని. మేము ఎక్కువగా అక్కడే సరుకులు తీసుకుంటూ ఉంటాము. ఆ రెడ్డి గారు చాలా పరిచయం అన్నమాట. ఆ రెడ్డి గారిని కూడా చూడండి, మా వాళ్ళు ఇద్దరితో బాగా ఉంటారు. మా వాడు కామెడీ చేస్తూ ఉన్నాడు, ఏంటో అదేదో డ్రింక్ ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు. ఇదేనమాట పందిరి. మొత్తం లైటింగ్ పెట్టారు రోడ్డు మీద దాకా, మీరు చూడొచ్చు లైటింగు.
ఇక్కడ కమిటీ కుర్రోళ్ళందరూ కలిసి ఏదో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మా పెద్దోడు కూడా పాల్గొన్నాడు. వాడు కూడా బొమ్మ పెడదామని అంటాడు. వాడి age thirteen years, twelve years. వాడికి ఇంకా అంత మెచ్యూరిటీ రాలేదని వద్దంటే కాదు అంటాడు. కానీ అప్పుడే ఎందుకని నేనే అసలు యాక్సెప్ట్ చేయలేదన్నమాట. ఇదండి, ఇదే రఘు సూపర్ మార్కెట్, మా ఏరియా సూపర్ మార్కెట్ ఇది. ఇక్కడ టిఫిన్ సెంటర్ ఇది. టిఫిన్ పొద్దున్న మార్నింగ్ టిఫిన్ చేస్తుంటాం. మా వాడేంటో ఇది పాల ప్యాకెట్లో అది పెరుగు తెచ్చుకున్నాడు, పెరుగు తింటున్నాడు. పొద్దున పొద్దున కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాడు. ఇదేనమాట ఈ లైటింగు మా నాగేంద్ర నగర్ ఫోర్త్ లైన్లో. ఇక్కడ ఫ్లిప్కార్ట్ గోడౌన్ కూడా ఉంది. అదేనమాట ఫ్లిప్కార్ట్ డెలివరీ, ఇవన్నీ గోడౌన్స్ ఈ లైన్లోనే ఉన్నాయి. ఇంతకుముందు ఈ ఏరియా పెద్ద డ్రాట్ ఏరియా అనమాట. డ్రాట్ ఏరియా అంటే అసలు చాలా బ్యాక్వర్డ్ ఏరియా లాగా ఉండేది. కానీ ఇప్పుడు మా లైన్ అంతా కమర్షియల్ లైన్ అయిపోయింది. ఇక్కడ అంతా ఇప్పుడు కింద పక్క రూ రూములు కడుతున్నారు, పైన ఇల్లు కడుతున్నారు అన్నమాట. ఇక్కడ పిల్లలు వాళ్ళు వాళ్ళకి ఈ టైమే కదా నైట్ టైం బయట ఉండటానికి. ఇక్కడ ఇంటి దగ్గర స్వామివారిది అక్కడ ఒకటి కట్టారనమాట. ఇది మా వాడి సైకిల్. వాడి సైకిల్ తెచ్చి ఇక్కడ పెట్టాడు. వాడికి గుర్తుంది సైకిల్ ఉందని, అందుకని వాడి సైకిల్ తీసుకొని ఇంకా వెళ్తున్నాడు ముందుకి. ఇక్కడ చూడొచ్చు మా మా ఇంటి దగ్గర ఇక్కడ ఫోర్ నాలుగు అంతస్తుల భవనం అన్నమాట ఇది. నాలుగు అంతస్తులు పక్కన ఒక ఇల్లు కట్టారు. ఇక్కడ ఇప్పుడంతా ఇక్కడ దీంట్లో లిఫ్ట్ కూడా ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ కూడా రెండు మూడు బిల్డింగ్స్ కట్టారు. ఇదేనమాట మా లైను. మా వాడు సైకిల్ మీద వెళ్తున్నాడు, వాడిని వీడియో తీయమని అడుగుతున్నాడు. కానీ అక్కడ ఏం పెద్దగా రాలేదు. ఇది నైట్ నైన్ థర్టీ అనమాట. నైన్ థర్టీకి అప్పుడు అక్కడ లైటింగ్ లేదు, స్ట్రీట్ లైట్స్ వేయలేదు ఆ రోజు. ఎందుకు ఈ రోజు ఎందుకనో అందుకని వాడికి అక్కడ అవకాశం లేదు వాడు కనపడటానికి. వాడు తీయమని అడుగుతున్నాడు కానీ అది అక్కడ ఏమీ రావట్లేదు. అందుకని వద్దురా అని చెప్తుంటే వాడు తీయమంటున్నాడు. ఇంకా రాదులే అని చెప్పాను, అందుకని ఇంక వెళ్ళిపోయాడు అన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఈరోజు మొత్తం అక్కడ మన పూజ కార్యక్రమం తీయిస్తే బాగుండేది, అసలు అది కుదరలేదు తీయటానికి.
అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది పూజ. అండ్ ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనమాట. మామూలుగా అయితే పూజలో కూర్చునే కథ చెప్తారు, అన్నీ చెప్తూ ఉంటారు కదా, అవి అసలు ఏం లేవు. మామూలుగా వాళ్ళకి బిజీగా ఉంటారు కదా పంతులు గారు, వాళ్ళని అంటానికి ఏం లేదు. అంతా ఫాస్ట్ కల్చర్, ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయింది.